ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్న category three and fourth employees అందరికీ నమస్కారం. నా పేరు భూపాల్, సిఐటియు తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు. మనందరికీ తెలుసు, ఈ నెల పదిహేడవ తేదీన దేశవ్యాప్తంగా యూనియన్ వెరిఫికేషన్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో సిఐటియుకు అనుబంధ సంఘమైనటువంటి F C I category three and fourth employees union పోటీ చేస్తూ ఉన్నది. ఈ యొక్క ఎన్ని ఈ యొక్క యూనియన్కు ఆ, ఎన్నికల గుర్తు బ్యాట్, క్రికెట్ బ్యాట్ సింబల్ వచ్చింది. అలాగే సీరియల్ నెంబర్ త్రీలో ఈ యొక్క గుర్తు ఉంటుంది. దానిపైన మీరు అందరూ కూడా ఓట్లు వేసి మన C I T U F C I category three and fourth employees union గెలిపించాలని చెప్పేసి ముందుగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మనందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఏ, ఉద్యోగులకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అనేక పాత, ఇంతకుముందు ఉన్న గుర్తింపు సంఘాలు మన ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయలేదు, చాలా అన్యాయం చేశారు. ముఖ్యంగా వేతనాల విషయంలో, ఒక ఫేర్ వేజ్ విషయంలో వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. కేటగిరీ వన్ టూ ఎంప్లాయీస్ యొక్క వేతనాలు పెంచడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పేసి చేయలేదు. ఈసారి సిఐటి యూనియన్ మాత్రం అటువంటి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి గట్టిగా హామీస్తా ఉంది. ఇవే కాకుండా ట్రాన్స్ఫర్ల విషయంలో ఒక పారదర్శక లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రమోషన్స్లో కూడా ఒక పారదర్శకత లేదు. అలాగే అనేక రకాల సమస్యలు, స్థానిక సమస్యలు, అలాగే రోజువారీ సమస్యలు, వాళ్ళ యొక్క ఆఫీసులో ఉండేటువంటి అనేక ఇబ్బందులు, ఇవన్నీ కూడా పరిష్కారం కాకుండా చాలా ఇబ్బందులు కలుగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ విధానాల వల్ల ఎఫ్సిఐలో అనేక రకాల అవినీతి, అరాచకాలు కూడా పెరిగిపోయిన పరిస్థితి ఉంది. గూండాయిజం, అరాచకం పెరిగిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ సంస్కరణల వల్ల కొత్తగా వచ్చినటువంటి ఉద్యోగులకు సౌకర్యాలు లేక ఇబ్బందులు కలుగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సకాలంలో ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్స్, వేతనాలు, వీటన్నిటి విషయంలో ఎఫ్సిఐ ఎంప్లాయీస్ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీటిపైన F C I category three and fourth employees గట్టిగా నిలబడుతుందని చెప్పేసి ఆల్ ఇండియా అధ్యక్షులు విష్ణు చౌదరి గారు, అలాగే రవీంద్ర జలోటా గారు ఈ క్యాంపెయిన్ చేసి ఇప్పటికీ ఒక మేనిఫెస్టో కూడా విడుదల చేశారు. తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రెసిడెంట్ రామిరెడ్డి గారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసి క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాడు. ఆల్ ఇండియా సిఐటి కమిటీ కూడా అన్ని రాష్ట్రాలకు సిఐటి కమిటీలకు కూడా సర్కులర్ పంపించి సపోర్ట్ చేయమని చెప్పి చెప్పింది. ఇప్పటికే కేటగిరీ త్రీ అండ్ ఫోర్త్ ఎంప్లాయీస్కు మద్దతుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ S C S T employees, working employees union, welfare union కూడా సపోర్ట్ ఇచ్చింది. అలాగే ఆల్ ఇండియా స్థాయిలో ఉన్నటువంటి F C I O B C S C S T employees federation కూడా కేటగిరీ త్రీ అండ్ ఫోర్త్కు ఈ ఎంప్లాయీస్ యూనియన్కు మద్దతు ప్రకటించింది ఇప్పటికే. అలాగే వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి మన F C I employees employee F C I Mazdoor union కూడా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి ఈ సందర్భంగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే మిత్రులారా, ఎఫ్సిఐలో పనిచేసేటువంటి ఉద్యోగులందరూ కూడా మీరు ఈసారి C I T U category three and fourth employees యూనియన్కు cricket bat పైన ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.